Hi everyone, welcome to our channel. So నేను ఫ్లిప్కార్ట్లో సిల్వర్ డిప్ అని లిక్విడ్ ఉంటుందండి. సో దాన్ని నేను ఆర్డర్ చేశాను. ఇదే ఫస్ట్ టైం యూస్ చేయడం. Single piece ninety nine rupees మాట. సో ఫ్రీ డెలివరీ లేదంట నైంటీ నైన్ రూపీస్కి. సో ఫోర్ ఒక సెట్ తీసుకున్నాను. ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో ఏంటంటే డౌట్గా ఓపెన్ చేసి చూస్తున్నాను, కానీ ఎక్సలెంట్గా వర్కౌట్ అయ్యిందండి. సిల్వర్ డిప్ అంటే సిల్వర్ డిప్పే, ఏమీ అసలు వాష్ చేయవసరం లేదు. ఎంత బ్లాక్గా ఉన్న సిల్వర్ విగ్రహాలైనా సరే జస్ట్ డిప్ చేసి ఒక టెన్ మినిట్స్ ఉంచితే ఆటోమేటిక్గా వైట్గా వచ్చేస్తున్నాయండి. చూసారా విగ్రహం ఎలా ఉందో చూడండి. నేను జస్ట్ బ్రష్ యూస్ చేస్తున్నాను, కానీ బ్రష్ కూడా యూస్ చేయవసరం లేదు. జస్ట్ అట్లా టెన్ మినిట్స్ ఉంచితే ఆటోమేటిక్గా వైట్గా వచ్చేస్తుంది. సో చూడండి ఎట్లా అయిపోయిందో వైట్గా. సో అట్లనే చూడండి రాముల వారి విగ్రహం కూడా వేస్తాను, ఎంత బ్లాక్గా ఉందో. సో ఇవన్నీ క్లీన్ చేయించారు నాతో జాగ్రత్తగా, మా పిల్లల చైన్తో సహా. సో నైస్ కదా. So please subscribe.